ఈ వార్షికోత్సవం ఇంత ఘనంగా చేయకూడదు అనుకున్నా అమ్మవారు ఎందుకు చేయించుకుందో ఒక విషయం మీకు తెలియజేయాలి. ఆ విషయం వినేసి ఆ కార్యక్రమం చూసి అందరూ కూడా వెళ్తురుగానమ్మా. ఒక ఇరవై ఐదు నిమిషాల టైం ఉంది. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఆరతి చేయడం జరుగుతుంది. జై భవాని. ప్రసాదం అందకపోతే తీసుకోండి, టిఫిన్ చేయకపోతే వెళ్ళి టిఫిన్ కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. చాలా ఊర్ల నుంచి జనం వచ్చారు. కొప్పవరం, మహేంద్రవాడ, అనపర్తి వచ్చారు. వేదిక చిన్నది కనుక.
అధిపతులు, దేవోపాసకులు, మనందరం గురుదేవులైనటువంటి శ్రీ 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 త్రినాథ్ గురుదేవ్ వారి పాదపద్మ నమస్కారములు. అలాగే ఈరోజు మన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి డాక్టర్ రామగుర్రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన త్రిశక్తి పీఠం మాజీ జడ్పీ సభ్యులు కలి సయారత్న గారికి, అలాగే మన గురుభవాని నల్లమిల్లి ఆంజనేయులు గారికి, గురుస్వామి గారు టెలిఫోన్ స్వామి గారికి, అలా మిగిలిన సత్సంగ అధినేతలకి, అలాగే ఈ ఊర్లో వచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ముఖ్యంగా మన వీరారెడ్డి గారికి, విజయలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సత్సంగ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్నవారందరూ కూడా నా యొక్క ఆశీస్సులు అందజేస్తూ, మరి నిజంగా పొలమూరు సత్సంగం ఇంత ఘనంగా జరగడానికి మూడు వందల సత్సంగాల్లో పొలమూరు సత్సంగానికి గురువు గారు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఈ రోజు కూడా నాకు ఉదయం ఫోన్ చేశారు, మాకుంది వెళ్తున్నారమ్మా పొలమూరు వార్షికోత్సవం నేను వెళ్తున్నామంటే మరి బాపన గుడిదారా మాఘమాసం కాబట్టి కార్యక్రమం సత్సంగం ఉంది, అయిన తర్వాత బయలుదేరుతున్నామని చెప్పాం. తప్పకుండా వెళ్ళాలమ్మా, నాకు చాలా బాగా చేస్తున్నారు కార్యక్రమాలు అని చెప్పి గురువు గారు ఈ రోజు ఉదయమే నాకు ఫోన్ చేశారు కాబట్టి మీరు ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇంకా ఎల్లారెడ్డి విజయలక్ష్మి గారి చేత అయిపోతాం ఇక్కడ. మరి ఇక్కడ దేవీ సెంటర్ వారు, అలాగే పొలమూరు పెద్దలు, అలాగే ఈది వారు ముఖ్యంగా మరి అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి, ఈ ఊరు వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి ఇంత పీఠం, ఇంత వెలుగు ఎక్కడికక్కడ. నిజంటే ఈ యొక్క విజయదుర్గ నిలయం పెద్ద నిలయం అవుతుంది. మార్చి ఏప్రిల్ ఓపెనింగ్ అవుతుంది. అది అది కూడా మనం ఇక్కడ సంకల్పం చేస్తాం రెండు సంవత్సరాల క్రితమే. పెద్ద దఫాలే భక్తులు పెరిగారు, ఇవాళ కార్యక్రమం బాగా జరుగుతుంది అనుకున్నాం. అలాగే మరి పెద్ద సహకారంతో, ఈ వారి సహకారంతో అందరూ కూడా మరి ఈ కార్యక్రమం జరగాలి, విజయవంతం జరగాలని ఉద్దేశం చేత చాలా చక్కగా పీఠం తయారవుతుందమ్మా. ఆ పొలమూరులో విజయదుర్గ నిలయం మన దీని సెంటర్ పేరే దేవీ సెంటర్. అటు అందరూ కూడా సహకరించి, ఎందుకంటే ఒకరి వల్ల ఏదో అవడం అందరూ సహకరిస్తున్నారు కాబట్టి ముందు జరుగుతుంది. నేను ఇందాక టెలిఫోన్ స్వామి గారు చెప్పేది చెప్పినట్టే నేను వాళ్ళు ఎక్కి వెళ్ళాను అనమాట. నాకు ఇద్దరు పొలమూరు వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు అంటున్నారు, అయ్యి బాబు ఏ రాజు గారు చేస్తున్నారు, చాలా బాగా చేస్తారని అంటున్నారు. అది చెప్పాను, వాళ్ళిద్దరు చేయడం కానీ మీ అందరూ సహకారం పెట్టి అలా చేస్తున్నారు వాళ్ళు. నేను ఏదైనా స్టేటస్ పెట్టారంటే నలభై ఐదు వేలు అడ్డు కావాలన్నారు, గంటలు అయిపోయిందమ్మా. నలభై ఐదు వేలు పెట్టి నాకు ఐదు వేలు, నాకు మూడు వేలు, నాకు రెండు వేలు చూస్తుంటాం స్టేటస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు. చక్కగా మళ్ళీ తర్వాత వస్తే అవకాశం ఉంది. అందుకని ముందే మరి ఏదైనా చెప్పండి చెప్తూ చెప్తుంటారు. అలాగే ఎంత మనకి మరి భవానీ మాల్లో భోజనాలు, స్వామి మాల్లో భోజనాలు అన్ని కూడా ఎంత శ్రద్ధగా చేస్తున్నారంటే మరి ఇద్దరు ఆధ్వర్యంలో మీ అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం ముందుకు సాగుతున్నాయి. ఇలాగే సాగాలని, ఇంకా ఇటువంటి వార్షికోత్సవాలు ఎన్నో జరగాలని, మళ్ళీ సంవత్సరం అమ్మ అనుగ్రహం ఉంటే అక్కడే మనకి కొత్త విజయదుర్గ ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మన పొలమూరు సత్సంగ సభ్యులు ఉండాలని, అలాగే గ్రామస్తులందరికీ ఒకటిగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి, అలాగే మా డాక్టర్ గారు, నిజంగా మా డాక్టర్ గారు కూడా ఆయనే నిన్న వెళ్ళాను షుగర్ పరీక్షకి, ఏటమ్మా నీకు ఎన్ని తినేస్తా ఎలా చేస్తా ఎంత తక్కువ ఉంటుంది అంటారు ఆయన. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఎక్కడ వాడుతున్నాను నేను, మా డాక్టర్ గారు చేశాను అంతా కూడా మీ అందరితో సరదాగా ఉంటాను కాబట్టి నాకు షుగర్ అనేటువంటిది మరి ఆ మొట్టమొదటి అయిపోతాం. ఇప్పుడు కూడా నేను కిడ్నీ చేసి వచ్చానంటే ఏ రాత్రి పది మార్కులు తీసేస్తే రెండు రెండు స్వీట్లు తిన్నాను అక్కడ. డాక్టర్ గారు కూడా సరదాగా ఏంటంటే మన డాక్టర్ చెప్తే భయం వేయకూడదండి. ఆ డాక్టర్ గారి దగ్గర దగ్గరికి వెళ్తే మన బంధువులు తాగినట్లు ఉంటేనే మనకి ఎటువంటి వ్యాధి ఉంటుంది. ఆ దగ్గరికి వెళ్తే తీసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్తే షుగర్ బీపీ పెరిగిపోతుంది. అటువంటి లేకుండా మన డాక్టర్ గారు చాలా సౌమ్యంగా మరి చాలా చక్కగా వైద్యం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. జయబాబు.
మన వెంకటరమణ గురుబాబు గారు కరెక్ట్గా చెప్పారండి. సత్సంగం వీరారెడ్డి విజయలక్ష్మి మాత గారు గురుమాత గారు అని మా పిల్లిని నన్ను అందరూ అంటున్నారు. కానీ నిజంగా ఈ వీధిలో భవానీ భిక్షలు పెట్టినప్పుడు అవనండి, ఈ కార్యక్రమాలు చేసినప్పుడు అవనండి, ఏది అవసరమైతే అది ఎవరింటికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట. ఇక్కడ మరి గుర్రెడ్డి గారు డాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. మన దేవి నవరాత్రుల్లో ఒక ఇరవై మందికి వేషాలు వేయాలి. వాళ్ళు ఇక్కడ చూపిస్తే ఆ చినుకులు పడుతున్నాయి, వర్షం పడితే మేకప్పులు పోతాయంటే నీడ కావాలని అడిగారు. ఎవరిల్లు ఉందా అని చెప్పి అలా తవ్వేసరికి గుర్రెడ్డి గారికి ఉందంటే అక్కడైతే బాగుంటుందని చెప్పి ఎవరు అన్నారు. మరి అడగాలి కదా అని చెప్పి ఫోన్ చేస్తే వెంటనే ఆయన అంటే వెనక్తో కూడా ఆలోచించకుండా తీసుకొని మీకు ఎలా కావాలో అలా వాడుకోండి అని చెప్పి ఆ తాళాలు ఇచ్చేయడం జరిగింది. అలా గుర్రెడ్డి గారు కాకుండా ఈ వీధిలో ఎవరు ఏమి అడిగినా కూడా అవసరానికి మన ఇంటికి వెళ్తే రావాలంటే నేను కొప్పవరం వెళ్ళాలి, మా పిల్లలు అంటే కాలువతలకు వెళ్ళాలి. ఇంకా అలా కాకుండా ఈ వీధిలో వాళ్ళందరూ సహకరిస్తున్నారు, ఈ ఊరిలో వాళ్ళందరూ సహకరిస్తున్నారు. మూడు వందల సత్సంగాల్లో నెంబర్ వన్ స్థానంగా పొలమూరు సత్సంగం ఉందంటే అది అందరూ కూడా పొలమూరు సత్సంగం పొలమూరు సత్సంగం అంటారు. కానీ వీరారెడ్డి గారి సత్సంగం, విజయలక్ష్మి గారి సత్సంగం అన్నారు కదా, పొలమూరు పేరు చేస్తున్నారు ఇక్కడ ఉన్న వారందరూ కూడా, సహకరించిన వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మహేంద్రవాడ గురుస్వామి గారు మాట్లాడిన తర్వాత, రామగురెడ్డి గారు మాట్లాడిన తర్వాత మరి అమ్మవారికి ఆరతి ఇవ్వడం జరుగుతుంది.
ఓం శక్తి. మన గురుదేవులైనటువంటి శ్రీ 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 త్రినాథ్ గురూజీ వారి పాద పద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి యాభై మంది సత్సంగ సభ్యులు, భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. స్టేజ్ను అలంకరించినటువంటి గురువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది ఈ కార్యక్రమానికి, ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసి సనాతన ధర్మాన్ని ఎంతో అద్భుతంగా మనం చేస్తున్నామంటే అది గొప్ప. ఈ సనాతన ధర్మం అందరూ కూడా ఎప్పుడూ కూడా నిర్వర్తిస్తూ ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమాలు అలాగే సత్సంగ కార్యక్రమాలు కూడా ఎంతో అద్భుతంగా జరిపి ఆ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం శక్తి.
గురుస్వామి గారు పాట పాడమంటే ఎక్కలేని శక్తి వచ్చేస్తుందని ఎంత గట్టిగా పాడతారు. మాటలు చెప్పమంటే మరి చాలా తక్కువ చెప్పారు. ఆయన పరిస్థితిని అర్థం చేసుకుని చాలా తక్కువ సమయం తీసుకుని మనందరికీ అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మహేంద్రవాడ సీతమాత గారి సత్సంగం గురువారం సత్సంగం నుంచి బండి సోనారెడ్డి గారు విషయాలు తెలియజేస్తారు. తర్వాత గుర్రెడ్డి గారు మాట్లాడతారు.
అమ్మల నా అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, సోరాలమ్మ, శాల పెద్దమ్మ తల్లి అమ్మవారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీనాథ్ గురూజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ చిన్నలకు నా ఆశీస్సులు ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. అమ్మ, మనం ఇంతమంది ఇక్కడ చేరామంటే కారణం ఒకటి, అది త్రినాథ్ గురూజీ గారి కారణం. ఆయన అమ్మ అందరికీ తెలుసు, మర్రి చెట్టు ఎత్తనం ఇంట్లో నాకు ఉంటుంది. ఆనాడు మా ఊర్లో మన మహేంద్రవాడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాకు అక్కడ సత్యంగా పెట్టారు. అప్పుడు ఏడు ఒక చిన్న ఎత్తనం ఈ ఆలకి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అది చెట్టు పెద్దదయ్యి ఓళ్ళ వేసి పెద్ద చెట్టు అయిపోయినట్టు మన సత్సంగం సభ్యులందరూ ఒకే దిక్కు చేరి ఒక కుటుంబముగా మనం మేము మహేంద్రలో భవనం కూడా నిర్మించుకున్నామమ్మా. మేము ఐదు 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 లక్షలది స్థలం కొనుక్కున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అడగకుండా ఎవరన్నా రూపాయి అడగలేదు. వాళ్ళు రాలే పదిహేను కానీ ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ నలభై ఏళ్ళు కానీ తెచ్చి ఇచ్చేసారు. పదమూడు లక్షలు అయింది, పట్టుకున్నాం. సీతమాతారు మా శ్రీనివాస రెడ్డి గారి దయ వల్ల ఇప్పుడైపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే సత్సంగానికి ఎందుకు రావాలో రెండు ముక్కలు చెప్తాను నేను. నేను రెండు వేల పదకొండులో సత్సంగం వచ్చాను. అంటే తొంభై ఆరులో సత్సంగం పెట్టారు, నేను ఎప్పుడు సత్సంగానికి వెళ్ళలేదు. రెండు వేల పదకొండులో సత్సంగం వచ్చాను. అప్పుడు వచ్చింది అవసరం ఎలాగంటే మా ఇంటి పక్కన సీతమాత సత్సంగంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకునేవారు. తలకో మాయలో తలకాడి బియ్యం పెట్టుకుని ఒక యాభై మందికో వంద మందికో భోజనం పెట్టుకునేవారు. ఆ రోజు మా మమ్మల్ని కూడా భోజనం ప్యాకేసారు వాళ్ళు. వెళ్ళి ఆ రోజు లక్ష్మణ్ భోజనం చేసి మనం వచ్చేసాం. సాయంత్రం భజన చిన్నన్న గారు మీరు కూడా రండి అని ఆ భోజనాలు పిలిచి ఆవిడ మమ్మల్ని పిలిచింది. పిలిచి సత్సంగానికి వెళ్ళాం. ఎంత మామూలుగా సత్సంగం జరిగిపోతున్న సంవత్సరం అయిపోయింది. మా సీతమాత గారు అన్నారు, ఏమో సోమరెడ్డి గారు ఏటా ఐదు వందల మందికి నాలుగు వందలు పెట్టుకుంటున్నాం, మరి ఏం చేద్దామని అడిగింది. నేనేమన్నానంటే, ఏమ్మా నేను కొత్త బియ్యం ఇస్తాను, మొత్తం ఊరంతా పెట్టేయండి, ఆ తల్లి చూసుకుంటే మనకి ఏం భయం లేదు అని ఒక ఆయన ఇచ్చేసాను నేను. అలా అందరి దయ వల్ల మనకి బంగారులాగా వనభోజనాలు అయిపోయి మరి ఎంతో కొంత మిగిలిలో ఆ తల్లి చేయకూర్చింది.
మరి మీకు లాభం మీరు అడగచ్చు. అప్పటికే మా ముగ్గురు అమ్మాయిలు ఆ పెళ్లిళ్ళు చేసి కురుళ్ళు వచ్చేటప్పటికే నా పని అయ్యింది. పది లక్షలు అప్పుల్లో మునిగిపోయాను. అప్పుడు ఆ తల్లిని ఒకటే కోరుకున్నాను, అమ్మ నా రుణాలు లేకుండా నీకు భర్త బియ్యం ఇస్తాను, నువ్వు ఈ రుణాల నుండి పైకి ఎలా పాడతావు నీదే భారం అని ఆ రోజులో ఒకే ఒక తేడా ముట్టాను నేను. అప్పటి నుంచి కూడా ఆ తల్లి రెండు వేల ఇరవై రాబోతానికి మన అప్పులు తీసి మన పైకి వేసేసింది. అంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎక్కడ సత్యంగా నేను ప్రతి రోజు ప్రతి దిక్కు కూడా వెళ్తాను. ఈ మధ్య కొంత రాని పరిస్థితి వచ్చింది. యాదవ శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు, పక్కన కాళ్ళు అదువు గమనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. ఆ తల్లి ఎలా తీసుకొచ్చింది. అందుకని సత్యాంగం ఎంత రావాలంటే ఆ తల్లి దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్లే. ప్రతి ఒక్కరు కూడా సత్యాంగం రండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
శ్రీ హరిపరాశక్తికి సూరారెడ్డి గారు మంచి సత్సంగ అధినేత, గురువారు. చక్కగా అక్కడ మగవారు ఉన్నప్పటికీ కూడా సీతమాత గారు అని చెప్పి ఒక పెద్ద ఆవిడ చక్కగా సత్సంగాన్ని నడిపిస్తూ తొలిసారిగా సత్సంగాలు మూడు వందలు ఉన్నప్పటికీ కూడా అందులో తొలిసారిగా సొంతంగా స్థలం కొని, మరి చెప్తున్నారు కదా ఐదు లక్షలు పెట్టి స్థలం కొన్నామండి, ఎవరిని అడగలేదు, అందరూ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి సత్సంగానికి విరాళం ఇచ్చారు. పదమూడు లక్షలతో సత్సంగ భవనాన్ని రెండు సంవత్సరాలు అయింది మనం ఏర్పాటు చేసుకుని, మరి కార్యక్రమాలు కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. అక్కడ చక్కగా అందరూ సహకరిస్తేనే ఏదైనా చేయగలుగుతాం. మేమైనా ఎవరైనా అనపర్తి సత్సంగం అయినా. మరి ముఖ్య అతిథిగా చేసినటువంటి రామగుర్రెడ్డి గారు రెండు విషయాలు తెలియజేసిన తర్వాత కార్యక్రమానికి హారతి జరుగుతుంది. ఓం శక్తి.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన గురువులకు, అలాగే వేదిక ముందున్న గురుమాతలు, పొలమూరు మరియు పరిసర గ్రామ ప్రజానీకం, ఈ ఓం శక్తి సత్సంగానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ స్థల ప్రభావం ఎంతదంటే, మేము పుట్టక ముందు నుంచి ఇక్కడ వినాయక చవితికి నవరాత్రులు, అలాగే దేవి నవరాత్రులు ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా జరుగుతూ ఉండేవి. అప్పుడు కూడా చుట్టుపక్కల ఏ గ్రామాల్లోనూ జరగనట్టుగా పొలమూరులో ఈ దేవి నవరాత్రుల కార్యక్రమం అంటే ఆ తొమ్మిది రోజులు కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, సినిమాలు, నాటకాలు వేయటం చాలా సందడిగా ఉండేది. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఈ దేవి నవరాత్రుల కార్యక్రమాలతో పాటు వీరరాఘవరెడ్డి గారు అలాగే విజయలక్ష్మి మాత గారి ఆధ్వర్యంలో ఈ సత్సంగ కార్యక్రమాన్ని వారు ప్రారంభించి అప్పుడు సంవత్సరానికి ఒకసారి జరిగేదాన్ని ఇప్పుడు ప్రతి వారం కూడా వారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉంటే ఉంటే గానీ మనం దాని మీద దృష్టి పెట్టాం. మన సొంత పని అయితే మటుకి మనం చేస్తుంటాం. ఇలా జనాల్ని అందరినీ ఒక చోట తీసుకొచ్చి చేసే కార్యక్రమాలకి చాలా ఓపిక ఉండాలి. మరి అటువంటి ఓపికతోటి ఒకటి రెండు కాదు, సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం. దానికి వీరరాఘవరెడ్డి గారు, విజయలక్ష్మి గారు, ఇతర సభ్యులందరూ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నందుకు వారికి ఆ దేవి తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరిగినా వారు మమ్మల్ని పిలవడం, మాకు పొలమూరులో ఏదైనా కార్యక్రమం ఉంది అంటే పిలిచినా పిలవకపోయినా సరే మేము వచ్చేయాలని అనిపిస్తుంటది ప్రతిసారి కూడా. ఎందుకంటే సొంతూరు మీద ఉన్న అభిమానం కావచ్చు, ఇంకేదా ఇంకేదైనా కావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సత్సంగం ఇంకా మా ఇంటికి ఇంకా దగ్గరికి వస్తుంది. మీ వీధి నుంచి మా ఇంటికి పక్కకే వస్తుంది కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఆ దేవి యొక్క అనుగ్రహం మరింతగా మాకు, మా కుటుంబ సభ్యులకి, అలాగే మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Reddy గారికి. ఎవరైనా దగ్గరికి వస్తే భయపడతారు చాలా మంది. అమ్మవారి గురించి డాక్టర్ గారు తెలిసినట్టుగా ఎవరికీ తెలియలేదు అనుకుంటున్నాను. మనందరం కుంకుమ పూజలు చేస్తాం, ఎన్నో పూజలు చేస్తాం, సత్సంగాలు చేస్తాం. ఏమని కోరుకుంటాం? అమ్మ నువ్వు ఎప్పుడు నాతో ఉండమ్మా అని కోరుకుంటాం కదండి. అమ్మనే దుర్గా దుర్గా అంటారండి, అమ్మ అంటారు, దుర్గమ్మ అంటారు. మీ అమ్మ మీకు ఏమన్నా కష్టం కలిగించాలని కోరుకుంటుందండి ఎప్పుడైనా? ఎప్పుడు ఏ కన్నతల్లి కూడా తన బిడ్డలకు కష్టం కలిగించాలని అనుకోదు. మీరు మీ అమ్మని కొట్టినా సరే, మీ అమ్మని మీరు కొట్టారనుకోండి, కొంచెంసేపు బాధ పెట్టి తర్వాత జాలేసి మళ్ళీ మిమ్మల్ని సేవ చేస్తుంది. ఎందుకంటే అమ్మవారికి అంత ఇష్టం అనమాట మన అమ్మ. మరి మనలాంటి అమ్మల్ని వేల లక్షల కోట్ల మంది కన్నటువంటి అమ్మల కన్నా అమ్మ, అమ్మ అంటే ఎవరనుకుంటున్నారు? అమ్మల కన్నా అమ్మ. అటువంటి అమ్మకి కోపం ఉంటుందండి, మనందరినీ రక్షించడానికి వస్తుంది. ఆవిడ ఎంత దగ్గరగా మనకు వస్తే అంత మంచి మనకు జరుగుతుంది. గురెడ్డి గారు అన్నట్టుగా వారి ఇంటి దగ్గరికి అమ్మవారు వెళ్తుంది కాబట్టి మరి రామగురెడ్డి గారి యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేర్చి వారి అబ్బాయికి కూడా డాక్టర్ గారు చదువుతున్నారు, పూర్తవుతుంది. ఇంకా కోడలు గారు కూడా డాక్టర్ గారు సంబంధం వచ్చి పెద్ద డాక్టర్లు అయ్యి అనపర్తి పరిసర ప్రాంతాల్లో డాక్టర్ గారు లాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరింత ఉన్నత స్థితికి వారి మనసు గురించి కూడా నేను చెప్పాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పోయిన తర్వాత గురెడ్డి గారి గురించి ఒక విషయం మీ అందరికీ తెలియజేస్తానమ్మా. ఇప్పుడు ముందుగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సత్య గంగారెడ్డి గారు మన గ్రామ పెద్దలు,
చక్రవర్తి గారు వెనకాల కూర్చున్నారు, వారు కూడా కొద్దిగా ముందుకు రావాలి, ముందుకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం అండి. దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లు పెట్టి తీసుకురండి గుమస్తా గారు. ఎందుకంటే అలాంటి పెద్దలు వెనకాల ఉండకూడదు, ఎదరుండి మమ్మల్ని ముందుకు నడిపించాలి కాబట్టి కొద్దిగా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. మరి కొత్తవరం సత్సంగం నుంచి ఎవరైనా మాట్లాడేవారు ఉంటే తొందరగా చెప్పి, ఆవిడ వయసు దగ్గర దగ్గర డెబ్బై పైన ఉంటాయమ్మా, అరవై తొమ్మిది మూడు తక్కువ అంతే డెబ్బై. మరి డెబ్బై అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా ఒక సంచి పట్టుకుని సత్సంగాన్ని నిలబెట్టిందంటే ఆ మాతగారికి ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి, ఎందుకంటే ఒక బాధ్యతను తీసుకుని చిన్న గ్రామం చిన్న సత్సంగం, వారు కూడా నూతనంగా సత్సంగాన్ని కట్టుకున్నారని భావన అండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నాము. కొత్తవారు కూడా సొంతంగా భవనం ఉంది, మహేంద్రవాడలో సొంతంగా భవనం ఉంది. మరి మన పొలమూరులో మన గురువులు వెంకటరమణారెడ్డి గారు, మన గుర్రెడ్డి గారు, ఆంజనేయరెడ్డి గారు, శేషారత్న గారు, మాతగారు వీళ్ళందరూ చెప్పినట్టుగా ఎంత పేరున్న సత్సంగానికి ఎంత సత్సంగ భవనం ఉండాలి ఒకసారి గట్టిగా చెప్పట్లు చెప్పండి. మరి అలాంటి సత్సంగ భవనాన్ని మన పొలమూరు గ్రామంలో ఆ భవనం కూడా ఎలా వచ్చిందో మీ అందరికీ కూడా రెండు నిమిషాలు అయిన తర్వాత చెప్తాను. ముందుగా ఇంకా ఎవరన్నా ఉన్నారండి అధినేత బాపులంపల్లి సత్సంగం నుంచి ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ సమయం లేదు కనుక ముందుగా.